Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణం లిటిల్ ఫ్లవర్ స్కూల్లో 1-6-2024న యస్ యస్ వీరు డాన్స్ సమ్మర్ క్యాంపు ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మాస్టర్ శేఖర్ చంద్రన్ మరియు little flower school principal KK Jayarajan మరియు డైరెక్టర్ కేకే జెన్సీ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మాట్లాడుతూ పిల్లలు తల్లిదండ్రులు ఇలాంటి కార్యక్రమాల్లో ప్రోత్సహించాలని కోరారు.
To this program and also wishes from Little Flower School to all the small children who are sitting in front of me and who are part and parcel of the program from May 1st. I think from April last week, they have started their summer vacation for dance. So this is a successful class. Actually, last year also they have conducted such beautiful class under the leadership of Dance Master Veeru. And very important person here is పిల్లల యొక్క సైకాలజికల్ డెవలప్మెంట్, ఫిజికల్ డెవలప్మెంట్ అనేది చిన్న వయసులోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి పేరెంట్స్ కూడా చాలా కేర్ తీసుకుంటూ పిల్లల్ని ఏం నేర్పిస్తే బాగుంటుంది అనేది ఆలోచిస్తూ ఉంటారు. చిన్న వయసులోనే వాళ్ళ ఫిజికల్ మూవ్మెంట్ స్టార్ట్ అయ్యే ఆ ఏజ్లో డ్యాన్స్ నేర్పిస్తూ మెంటలీ కొద్దిగా అభివృద్ధి కావాలి అనే ఆలోచన, అలాగే ఫిజికలీ డెవలప్ కావాలనే ఒక ఆలోచనతోటి డ్యాన్స్ క్లాసులో చేర్పించడం జరుగుతుంది. వాటితో పాటు ఐస్ మూవ్ అవుతుంటది, ఫేస్లో ఉన్నటువంటి జెస్చర్స్ ఏదైతే మూవ్మెంట్ చేస్తారో ఇవన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అవయవం బ్రెయిన్కి వెళ్తుంది. బ్రెయిన్ మూవ్మెంట్కి, బ్రెయిన్ యొక్క షార్ప్నెస్కి డాన్స్ కానీ, కరాటే కానీ, ఫిజికల్ యాక్టివిటీస్ కానీ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ పిల్లల్ని పంపించడం జరిగింది. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే డాన్స్ని వాళ్ళ ఈ రోజు డాన్స్ చూడాలంటే టీవీ చూడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ సెల్లోనే రకరకాల డాన్స్లు, అలాగే కొరియోగ్రాఫర్, ఏ కొరియోగ్రాఫర్ డాన్స్ కావాలన్నా చూసుకోవచ్చు. చాలా మంది పిల్లలు డాన్స్ సెల్లో చూసుకొని నేర్చుకుంటున్నారు కూడా. అయినప్పటికీ ఒక డాన్స్ మాస్టర్ దగ్గర ఒక డిసిప్లిన్గా నేర్చుకోవడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి అభివృద్ధి వేరే రకంగా ఉంటుంది. డిసిప్లిన్ తోటి, అలాగే కొరియోగ్రఫీకి వాళ్ళు లిమిటెడ్ అవుతారు. స్టెప్స్ ఏ విధంగా ఏ టైంలో చేయాలనేది అర్థం చేసుకుంటారు. ప్లస్ వాళ్ళ మనసులో కూడా ఒక కలెక్టివ్ ఎఫర్ట్ వల్ల ఒక మంచి ఐటమ్, అంటే రేపు లైఫ్లో కూడా 10 మంది కలిసి చేస్తే ఈ యొక్క రిజల్ట్ వస్తుంది అనే ఒక భావన కూడా వాళ్ళు ఏర్పడుతుంది. కాబట్టి ఆ విధంగా కలిసి చేయడం వల్ల రేపు లైఫ్లో డాన్స్ మాత్రం కాదు, ఒక వ్యవస్థని నడిపించడము, లేకపోతే ఒక బిజినెస్ చేయడము, లేకపోతే ఒక మంచి సంస్థను నడిపించడము, కలెక్టివ్ ఎఫర్ట్ కూడా వాళ్ళు చిన్న వయసులో నేర్చుకుంటారు.
చీఫ్ గెస్ట్ మాస్టర్ శేఖర్ చంద్రన్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలను అర్థం చేసుకొని వారి కలలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని తల్లిదండ్రులను కోరారు. పిల్లలు డ్యాన్స్లో చక్కగా ముందుకు రావాలని, సినిమాలో మరిన్ని అవకాశాలు పిల్లలకు లభిస్తాయని తెలిపారు.
Physical activity main important. Sports కానీ అది ఏదైనా కావచ్చు, డ్యాన్స్ కానీ స్పోర్ట్స్ కానీ, వాళ్ళ ఒక ఎనర్జీ, ఒక తెలియని ఎనర్జీ పాస్ అవుతుంది బాడీలో. దానివల్ల అది స్టడీ కూడా ప్లస్ పాయింట్. చాలా చాలా మంది పేరెంట్స్ ఏమంటారు, డ్యాన్స్ అంటే నేను బాగా టైం పాస్ చేయకపోతున్నాను చదవరు అనుకుంటున్నారు. అదే రాంగ్. డ్యాన్స్ చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్రెయిన్ షార్ప్నెస్ ఉంటుంది. సినిమాలో చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళు 24 స్టడీ స్టడీ మానసికంగా వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. అది స్పోర్ట్స్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ చదువుకి చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. మేము విరాళం చెప్పినప్పుడు ఎవరు లేరు అప్పుడు. తర్వాత మా జనరేషన్ మేము ఇండస్ట్రీకి వెళ్ళిపోయిన తర్వాత తమ్ముడు మెల్లమెల్ల అటెండ్ అయ్యి కొన్ని స్కూళ్ళలో చాలా చాలా మంది విద్యార్థులు చాలా మంచి ఇంకోటి మీకు పిల్లల విషయం ఏంటంటే, నేను ఆ మూవీకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉన్నప్పుడు పిల్లల కోసం అంటే దానికి ఒక 200 మెంబర్స్ పిల్లల వరకు కావాలి. అందులో చాలా మంది బెస్ట్ డాన్సర్ని మేము చూసి సెలెక్ట్ చేసి చేసాం. మేము మన మిర్యాలగూడ కాల్ చేసి మన మిర్యాలగూడలో ప్రతిభమైన విద్యార్థులు ఎవరైనా సరే డ్యాన్స్ లో నాకు వాళ్ళని ఎంతమంది ఉంటే నీ దగ్గర అవైలబుల్ గా పంపించమని.
ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వస్తారు అనుకోని. కొంచెం లేట్ అయినా కానీ అటు ఇటుగా టైంకి వచ్చారు. సో మా మీద ప్రేమతో, మేము పిల్లల మీద నా ప్రేమ, ఈ టైంని మా టైంగా ఇంత టైం మాతో స్పెండ్ చేసినందుకు thank you parents, thank you for support.
అదేవిధంగా కొరియోగ్రాఫర్ మాస్టర్ వీరు మాట్లాడుతూ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాస్టర్ శేఖర్ చంద్రన్కి మరియు స్కూల్ యాజమాన్యానికి మరియు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఎప్పుడైనా తీసుకోవచ్చు, మన స్కూల్ అంటారు సార్ ఎప్పుడైనా సరే. సో లాస్ట్ ఇయర్ ప్లాన్ చేసాము స్పెషల్ గెస్ట్ తీసుకురావాలని, బట్ అన్నయ్య చాలా బిజీ ఉండి కుదరలేదు. ఒక కామన్ చిన్న కుటుంబంలో పుట్టి, ఒక విలేజ్ లో పుట్టి, ఈ స్థాయి నుంచి, గ్రౌండ్ నుంచి ఆ స్థాయికి వెళ్ళడం అంటే not a joke. అది మనం మేము చేస్తూనే ఉన్నాం ఇది.
చాలా కష్టం అది. అది మనం అనుకుంటాము, అది కాదు. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఫుడ్ లేని రోజులు అన్నీ గడిపిస్తుంటేనే ఆ స్థాయికి వస్తారు. ఆ ముందు చేసిన సాయి ధర్మ తేజ్ అయితే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు, బట్ నేను స్కూల్స్ బిజీ ఉండి వెళ్ళలేదు. సో మొన్న మన స్టూడెంట్స్ కూడా ఫోర్ నెంబర్స్ కూడా సారే చెప్పారు, మీరే చెప్పారు, ఏ ఆపర్చునిటీ ఉన్నా మనం మిర్యాలగూడ నుంచి 100% వెళ్ళే పూచి మాది. సార్ ఇందాక అన్నారు, 100% స్టూడెంట్స్ దగ్గర వర్త్ ఉంటే, టాలెంట్ ఉంటే ఎవ్వరు ఆపలేరు.